ఖమ్మం మిర్చి మార్కెట్ గురించి ఎంత స్టాక్ అమ్ముడైంది, ఏం ధరలు పలికాయనే విషయాలు తెలుసుకుంటామండి. ఇవాళ ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు. కొత్తగా తేజ రకము పదహైదు వేల బస్తాలు వచ్చాయండి మార్కెట్కి. బెస్ట్ తేజ ఇరవై వేల వంద రూపాయలు జెండా పాట అని కథనం ఉంది. కానీ ఈ రైతులను చూస్తే ఏడుపు వస్తుందండి. ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మళ్ళీ మనం మిగతా విశ్లేషణ చేద్దాం.
నలుగురు రైతులు కలిసి తీసుకొని వచ్చింది. రేజింగ్ అవుతుంది రోజు రోజు, పర్లేదు అమ్ముదాంలే అని. ఈ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు జెండా ఇరవై వేల పాడెత్తి ఇక పదిహేను వేల వరకు కొంటున్నారు. వచ్చిన దాన్ని పదిహేను ఐదు వేలు తేడా మీద కొంటున్నారు. ఎంత
ఎందుకు ఎందుకు అట్లా ఒక రైతుకి పదిహేను వేలు నుంచి ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి వరకు ఇచ్చి తర్వాత మళ్ళీ రేట్ డౌన్ చేసే దానికి గల కారణాలు ఏమైనా ఉంటాయా?
అంటే రేజింగ్ రెండు రోజులు రేజింగ్ చేసి కాయ విపరీతంగా రాగానే కాయ విపరీతంగా రాగానే వీళ్ళు కావాలని చేంజ్ చేసి ఎంతవరకు కొనాలనే ప్రయత్నం చేస్తున్నారు. మోసం, రైతులు మోసం చేసి పదిహేను వేలకు పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు పెట్టి జెండా పాటకు దినుకుంటున్నారు. రెండు ఎకరాలు.
మీరు చెప్పండి, అసలు ఏంది పరిస్థితి, ఎలా ఉంది రేట్, ఎలా ఉంది?
ఎలా ఉంది సార్? మూడు ఎకరాలు వేస్తే పదమూడు పత్తాలు అయింది. మూడు ఎకరాల పేరు మీద పదమూడు వేలు కొద్దిగా రేటు ఉంది. ఆ కూలీలు అయినా పుడితే అని తెస్తే పదిహేను వేలు పదహారు వేల కట్టు అసలు రూపాయి కూడా ఎక్కువ పెడతాను ఎకరానికి.
ఏంది అసలు, ఏంది అసలు మార్కెట్లో ఏం పరిస్థితి?
అన్న మార్కెట్ మాది తల తల్లాడ మండలం నుండి వచ్చాం మేము. తల్లాడ మండలం నుండి వస్తే ఊళ్ళో పంతొమ్మిది వేలకి అడిగారు నిన్న మొన్న. ఇక్కడైతే ఇరవై ఒక్క వెయ్యి అని ఉందని మేము ఏదో ఆశతో ఇక్కడికి వస్తే ఇక్కడ దళారుల రాజ్యం అయింది, మొత్తం సిండికేట్ అయ్యి ఇప్పుడు పదిహేను వేలకు అడుగుతున్నారు. ఇంటికి పోయి ఏం చెప్పాలో తెలవట్లేదు. కనీసం ఒక ఎకరానికి పది క్వింటాలు రావడానికి దిగుబడి అగమ్యంగా ఉంది, తెగులు పడి. ఇక్కడికి వస్తే చూస్తే సిండికేట్ అయ్యి వాళ్ళకి వాళ్ళే పద్దెనిమిది వేలు కంటే ఎక్కువ కొనొద్దు, పదిహేడు వేలకు కొనొద్దు అని వాళ్ళు చెప్పుకొని ఇక్కడ చూస్తే పదిహేను వేలకు అడుగుతున్నారు. ఇంటికి పోయి మేము ఏం చెప్పుకోవాలి ఆడ ఇరవై పంతొమ్మిది వేలకు అడిగితే నేను ఇవ్వలేదు. ఇక్కడికి వచ్చి ఇంకా ఎక్కువ పడుతుందని ఆశతో మేము వస్తే వీళ్ళంతా సిండికేట్ అయ్యి ఎవరికి వాళ్ళ దళారులు రాజ్యం అయ్యి అగమ్యం చేస్తున్నారు రైతుల్ని. అలా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు.
కేవలం రైతులు పదహారు వేలు పదిహేడు వేలకే అడుగుతున్నారంటండి తేజ రకంలో కింట. మొత్తానికి మీడియం సైజు తేజ వచ్చేసి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అని రాస్తారు ఇక్కడ అమ్ముడైన గణాంకాల విషయంలో. కానీ ప్రత్యక్షంగా వేరే ఉంటుంది. ఇక ఏసీ తేజాలు వచ్చేసి ఐదు వేల బస్తాల పైన మార్కెట్కి వస్తే పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు అమ్ముడాయని చెప్తున్నారు. కానీ రియాలిటీగా రైతు చెప్పేది వేరుగా ఉంది. మొత్తానికి ఖమ్మం మిర్చి మార్కెట్లో దళారులు మోసం చేసేవాళ్ళు, వాళ్ళ దందా ఎక్కువ ఉన్నట్టుందండి. మరి ఈ విషయంలో ఖమ్మంలో మార్కెట్లో మిర్చి అమ్ముకునే రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.